ప్పటితో మరొకసారి ఎమ్మెల్యే గారికి అభినందనలు అందులో భాగంగా మొదటివరానికి సంబంధించి మనం అలాగే ఇచ్చినారు అలాగే కొట్ట కానీ రాజుగం చర్చికి కానీ వెలవలి గ్రామాన్ని అరిజినవాడ రామాలయానికి కాని పొట్టిపాడు అరిజినవాడ కానీ ప్రస్తుతం గురించి మనం దాదాపు నలభై సంవత్సరాల నుంచి ఈ నాయకులందరినీ చూసింటారు

మన ఇంటి దగ్గరికి వచ్చి పగటబట్టి మన ఇంటికి వెళ్ళి మన ఇంటికి వస్తున్నారు వచ్చి వాళ్ళ ఇంటికి వస్తున్నారు అలాగే మనందరికీ మన ప్రతి ఒక్క అనాథ కుటుంబానికి ప్రతి ఒక్క పథకంలో మనం చూసుకోవాలా మోసపోసే నాయకులు వస్తారు అబద్ధాలు చెప్తారు మాటలు చెప్తారు మీకు అద్దెస్తాం పెద్ద పెద్ద ఐదు వేలు ఇస్తాం పదివేలు ఇస్తాం ఇంటింటికి వెళ్ళి డిఎం ఇస్తాం బంగారు ఇస్తామని చెప్తారు అన్ని మాటలు అమ్మాకండి ఇచ్చే ప్రభుత్వం గొప్పది ఇంటి దగ్గరికి చేతుల ద్వారా చూపించిన ప్రభుత్వం గొప్పది అలాంటి ప్రభుత్వం మళ్ళీ మనకు ఈ పథకాలన్నీ మన ముందు దగ్గరికి రావాలంటే మన ప్రితమ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి ఆయన సీఎం గా గెలవాలంటే మన ప్రీతంలో చాలా సభ్యులు మళ్ళీ మనం గతంలో అత్యధికమైన విద్యార్థులతో గెలిపించుకునే మళ్ళీ మనం ఎమ్మెల్యేగా మూడోసారి గెలిపించుకుంటేనే జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు ఈ పథకాలన్నీ మన ముందు దగ్గరికి వస్తాయి ఈ కల్లబొల్లి మాటలు చెప్పేవాళ్ళు

మూడు వేల రూపాయలు పెన్షన్ చేసిన మూడు వేల రూపాయలు పెన్షన్ చేసినందుకు నా తల్లిదండ్రులతో సమానమైన మీకు ఆ డబ్బు ఎంత అవసరమో నాకు తెలుసు అందుకే ఆ డబ్బు మీకు చేరుతా ఉన్నందుకు మనస్ఫూర్తిగా సంతోషపడతా ఉన్నా చాలా సంతోషపడతా ఉన్నా నేను మీరెంత సంతోషంగా ఉన్నారో మీతో సమానమైనటువంటి సంతోషాన్ని నేను కూడా అనుభవిస్తా ఉన్నా మీకు మూడు వేలు వస్తా ఉన్నందుకు నలభై నాలుగు వేల మంది వృద్ధాత్మిక నుండి తల్లిదండ్రులు లాంటి వయసు కలిగిన ఈ పెన్షన్ గురించి భర్తను కోల్పోయిన నా చెల్లెల వైపు నుంచి దివ్యాంగులైనటువంటి నా సోదరుల వైపు నుంచి నివేదిక చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని అభ్యర్థిస్తా ఉన్నా మూడు వేల రూపాయలు పెన్షన్ చేసి ఎంతో మంచి పని చేసినావయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మనస్ఫూర్తిగా నా నియోజకవర్గంలో రెండు వీరి వైపు నుంచి నీకు శతకోటి వందనాలు అభివందనాలు నా ప్రియుల చెల్లెలకు అందంగా చెప్తా ఉన్నా దివ్యాంగులకు సోదరుడుగా చెప్తా ఉన్నా మళ్ళీ మీరే గెలుస్తారు ఆ వెళ్ళారు ఆంజనేయ స్వామి దయచేత ఈ ప్రజల చేత ప్రేమ చేత మళ్ళీ మీరే గెలుస్తారు మళ్లీ సారి ముఖ్యమంత్రి అవుతారు ఇందులో ఎక్కడ అనుమానం లేదు మా అభ్యర్థులు ఒకటి మీరు గెలిచిన మరుక్షణం ఈ పేదరికంలో ఉండే వృద్ధాప్యం ఉండే తల్లిదండ్రుల కోసం ఇచ్చిన పెన్షన్ మూడు వేలను ఐదు వేలు సైన్యం పొందబోతా ఉన్నాను ఐదు వేలు సీజన్ అభ్యర్థిస్తా ఉన్నా మళ్ళీ పెంచండి మూడు వేల నుంచి ఈసారి రెండు వందల యాభై కాదు మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు ఐదు వేలు ఇదే జరుగుతుంది ఆ స్థానిక ఎవరైనా ఆయన వస్తాడు మళ్ళీ పెన్షన్ పెంచుతాడు మళ్ళీ మీకు ఐదు వేల రూపాయలు పెన్షన్ రావాలా ఐదు వేల పెన్షన్ తీసుకునేటప్పుడు మళ్ళీ రాసి వాళ్ళు ఇక్కడ సమావేశాలు పెట్టాలి మీతో సంతోషంగా ఉంటారు తప్పనిసరిగా మీకు ఐదు వేల రూపాయలు పెన్షన్ వస్తాదని పూర్తిగా విశ్లేషిస్తూ ఇక్కడ మిమ్మల్ని పెంచడానికి ప్రధానమైన కారణం ఎప్పుడు తెలుసు ఇప్పుడు పిలిచడానికి ప్రధానమైన కారణం ఏంటంటే పెన్షన్ ఏదో వచ్చింది మీకు ఇవ్వాలని కూడా కాదు పెన్షన్ మీ ఊర్లో మీకు ఇస్తారు అదే దానికోసం కాదు వెళ్లాల ఆంజనేయ స్వామి యొక్క భూమి పూజ చేసే కార్యక్రమంలో మా తల్లిదండ్రులతో సమానమైనటువంటి ఈ తల్లు ఈ తండ్రులు ఇక్కడ పాల్గొనాలని మీతో కలిసి మంచి కార్యక్రమం మీరు పాల్గొలుచుకొని భోజనాన్ని ఏర్పాటు చేసినాం మీతో కలిసి భోజనం చేయాలనే ప్రేమతోనే ఈ అమ్మని పిలిచినాం ఈ అయ్యని గీసినాం అంతే మరో ఉద్దేశం కాకపోతే అందుకే జన్మనిచ్చిన నా తల్లిదండ్రులతో సమానమైన ఈ తల్లులందరికీ నమస్కారం చేస్తూ ఈ తండ్రులందరికీ నమస్కారం చేస్తూ మీకోసం ఏర్పాటు చేసిన భోజనాన్ని మనస్ఫూర్తికి మీరు భోజనాన్ని ఆరోగించి మమ్మల్ని మనస్ఫూర్తిని మనం సంతోషపడే విధంగా చేయాలని చెప్పి ఈ ఆశస్సులు మాకుండగానే కోరుకుంటూ బిడ్డ ప్రయోజనం ఉన్నారు